Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఏంటో కలుపుతున్నాను అనుకుంటున్నారండి. పల్లీలు కనిపిస్తున్నాయి ఏంటో అనుకున్నారా? అటుకుల మిక్చర్ అండి. మందపాటి అటుకులన్నీ తీసుకున్నానండి. వీటితో మిక్చర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి మనం ఇంట్లో చేసుకుంటే. వాటికి కావలసిన పదార్థాలు పల్లీలు, పుట్నాలు, నూనె వేడి చేసుకుంటున్నానండి. ఒక స్ట్రైనర్ తీసుకున్నాను. దీంట్లోనే పల్లీలను వేయించుకుంటున్నానండి. ఎందుకంటే కడాయిలో వేసి వేయించుకుంటే తొందరగా మాడిపోతాయండి. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని మనము వేయించుకున్నామంటే పల్లీలు దోరగా వేగుతాయండి, ఎక్కువగా మాడిపోవు, పక్కకంటూ ఏవి పోవండి. ఇలా పెట్టి వేయించుకున్నామంటే చూడండి ఎంత బాగా బ్రౌన్ కలర్లో వేగినాయో. ఇలా వేగిన తర్వాత మనము వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇలా ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి. తర్వాత పుట్నాలు ఉంటాయి కదండి, పుట్నాల పప్పుల్ని కూడా వేయించుకుంటున్నానండి. మేము పప్పులు అంటామండి, వీటిని చట్నీ పప్పులను కూడా అంటారండి. వీటిని కూడా వేయించుకుంటున్నానండి. వేయించుకోవడం వలన టేస్ట్ బాగా ఉంటాయండి. ఇవి కూడా అలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి వేయించుకున్నాక తర్వాత మనము ఇదే స్ట్రైనర్లోనే అటుకుల్ని వేసి వేయించుకుంటున్నానండి. ఇలా అటుకుల్ని దీంట్లో వేయించుకుంటే బాగా చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, అసలు బొరుగు బొరుగుగా వస్తాయండి. ఎంతో క్రిస్పీగా కూడా ఉంటాయండి. చూడండి నూనెలో అంటూ ఏమీ పడిపోవండి. ఇలా చాలా చక్కగా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకోవాలండి. అలా నేను 2-3 సార్లు వేసుకున్నాను. అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకున్నానండి. ఎందుకంటే కొన్ని కొన్ని వేయిస్తే బాగా వేగుతాయండి. ఆ బొరుగుతనం అనేది, క్రిస్పీతనం అనేది బాగా వస్తాయండి. మనము బయట మిక్చర్ అంగళ్ళల్లో చేసిన విధంగానే ఉంటాయండి ఇలా చేసుకున్నామంటే. అలా కొన్ని కొన్ని వేసి వేయించుకుంటున్నానండి నేను. వేయించుకుంటూ ఈ ప్లేట్లోకే తీసుకుంటున్నానండి. ఇలా కూడా మీరు వేయించుకోండి, మాడిపోకుండా చూడండి ఎంత బాగా వైట్ కలర్లోనే అలాగే వస్తాయండి అటుకులు. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు కరేపాకును కూడా ఇలాగా వేయించుకున్నానండి. కరేపాకు వేసుకున్నామంటే మిక్చర్ చాలా టేస్టీగా ఉంటుందండి. అది నలిపినప్పుడు చాలా స్మెల్ చాలా బాగా ఉంటుందండి, కరివేపాకు స్మెల్.
మిక్చర్కు తగినంతగా ఉప్పు వేసుకుంటున్నానండి. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. మీకు చూసి మీ కారము ఉప్పు అనేది మీ టేస్ట్కు తగినంతగా వేసుకోండి. నేను ఇలా చూపిస్తున్నానని మీరు ఇంతింత వేసుకోని అవసరం లేదండి. మీ తర్వాత ధనియాల పొడి వేస్తున్నానండి. మీకు టేస్ట్కు తగినంతగా వేసుకోండి. తర్వాత గరం మసాలా ఒక చిటికెడు వేస్తున్నానండి, ఫ్లేవర్ కోసమే. తర్వాత చాట్ మసాలా వేస్తున్నానండి. చాట్ మసాలా వేస్తే అటుకుల మిక్చర్లో చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నానండి. ఇలా అన్నీ వేసి మొత్తము అటుకుల మిశ్రమాన్ని కలుపుతున్నానండి. కిందికి పైకి అలా స్పూన్తో కలుపుతున్నానండి. ఇలా స్పూన్తో కలుపుతుంటే మనకు మసాలా అనేది మిక్చర్కు సరిగా పట్టుకోదండి. అందుకని నేను మళ్ళా స్పూన్ని తీసి పక్కన పెట్టేసి చేత్తోనే కలిపినానండి. ఎంతైనా చేత్తో కలిపితేనే ఏవైనా కానీ టేస్ట్కు యాడ్ అవుతుందండి. అలా స్పూన్లతో కలిపితే మసాలా అనేది అటుకులకు పట్టదండి. ఇలా చేత్తోనే కలుపుకొని మనము మొత్తము కిందికి పైకి అన్నీ తిప్పుకుంటూ చూడండి, మొత్తము అటుకులకంతా ఈ మసాలా అంతా పట్టిందండి. తర్వాత టేస్ట్ చేసి ఒక డబ్బాలేకి తీసి పెట్టుకోవాలండి. ఇలా చేసిన మిక్చర్ని చేసి పెట్టుకుంటే 10-20 రోజుల వరకు పాడవదండి. టేస్ట్ కూడా ఏమీ మారదండి. చాలా బాగా ఉంటుందండి. చూడండి, ఎంతో బాగా ఉంది. నేను ఉప్పు కారం కూడా చూసినానండి, చాలా టేస్టీగా ఉండదండి. సరిగ్గా సరిపోయిందండి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకొని మూత పెట్టేసుకొని మనము వాడుకోవచ్చండి. 10-15 రోజుల వరకు.